పురాణాలు మన భారతీయ గ్రంథాలు పురాణాలు. పురాణం అంటే పూర్వకాల కథా విశేషం అని అర్థం. పూర్వం ఋషులు యజ్ఞయాగాదులను ఎక్కువ కాలం చేసేటప్పుడు మధ్య మధ్యలో విరామ సమయాల్లో ఇష్టకథలను చెప్పుకోవటం ద్వారా ఇవి మొదలై ఉండొచ్చు అని చెప్తారు. అసలు మొత్తం పురాణాలు 18. వీటిని అష్టాదశ పురాణాలు అంటారు. వీటిని వ్యాస మహర్షి రచించి వాటిల్లో ఉండే విషయాలను నైమిశారణ్యంలోని వ్యాసుడి శిష్యుడైన రోమహర్షణుడి కొడుకైన సూత మహర్షి ద్వారా చెప్పించారట. పురాణాలు అసలు ఎక్కడి నుంచి పుట్టాయో తెలుసుకుందాం. పురాణాలు ప్రణవం నుండి పుట్టాయని చెప్తారు. ఓంకారం అనే ప్రణవం బ్రహ్మ హృదయం నుండి వచ్చింది. ఓంకారం నుండి వేదాలు, వేదాల నుండి పురాణాలను వేదవ్యాసుడు అందరికీ అర్థమయ్యేలా రచించారు. సూతుడు చెప్పిన పురాణాల శ్లోకంలో మొత్తం 18 పురాణాల్లో మాతో 2 పురాణాలు మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భాతో 2 పురాణాలు భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రాతో 3 పురాణాలు బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం, వాతో 4 పురాణాలు విష్ణు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం. ఇక్కడికి 11 పురాణాలైతే మిగిలినవి అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కంద పురాణం ఉన్నాయి. అన్ని పురాణాల్లోకి మార్కండేయ పురాణం చిన్నదైతే పద్మ పురాణం పెద్దది. ఇప్పుడు ఏ ఏ పురాణాల్లో ఏ ఏ విషయాలు ఉన్నాయో తెలుసుకుందాం. మత్స్య పురాణం. మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువు మనువు అనే రాజుకు చెప్పిన ఈ పురాణంలో కాశీక్షేత్ర ప్రాశస్త్యం, యయాతి, కార్తికేయుడు వంటి రాజుల గొప్పతనాన్ని, ధర్మం అంటే ఏమిటి, ఆ ధర్మాన్ని ఎలా ఆచరించాలో అనే విధానాల గురించి విష్ణుమూర్తి వివరించారు. ఇందులో మొత్తం 14,000 శ్లోకాలు ఉన్నాయి. రెండవది కూర్మ పురాణం. కూర్మావతారం దాల్చిన విష్ణుమూర్తి చెప్పిన ఈ పురాణంలో ఖగోళ శాస్త్రం గురించి, వారణాసి, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి వర్ణన కనిపిస్తుంది. దీనిలో మొత్తం 17,000 శ్లోకాలు ఉన్నాయి. మూడవది వామన పురాణం. పులస్త్య మహర్షి నారద మహామునికి చెప్పిన ఈ పురాణంలో శివపార్వతుల కళ్యాణం, గణేశ కార్తికేయుల జన్మ వృత్తాంతాలు, ఋతువుల గురించి వర్ణనలు కనిపిస్తాయి. దీంట్లో మొత్తం 14,000 శ్లోకాలు ఉన్నాయి. వరాహ పురాణం. వరాహవతారం దాల్చిన విష్ణువు భూదేవికి తన జన్మ వృత్తాంతం, ఉపాసనా విధానం, ధర్మశాస్త్రాలు, వ్రతకల్పాలు, భూమిపై ఉన్న వివిధ రకాల పుణ్యక్షేత్రాల గురించి వర్ణనలు ఈ పురాణంలో కనిపిస్తాయి. మొత్తం దీంట్లో 24,000 శ్లోకాలున్నాయి. గరుడ పురాణం. గరుడుని వివిధ సందేహాలపై విష్ణువు చెప్పిన వివరణ ఇది. ఇందులో గరుడుని జన్మ వృత్తాంతం పాటు జనన మరణాలంటే ఏంటి, మరణానంతరం జీవుడు ఎక్కడికి వెళ్తాడు, ఏ పాపానికి ఏ శిక్ష పడుతుంది వంటి విషయాలు తెలపడం జరుగుతుంది. ఇందులో 19,000 శ్లోకాలు ఉన్నాయి.
వాయు పురాణం. వాయుదేవుడు చెప్పిన ఈ పురాణంలో ఈశ్వరుని మహాత్యం, భూగోళం, సౌరమండల వర్ణనలు కనిపిస్తాయి. ఇందులో 24,000 శ్లోకాలున్నాయి. అగ్ని పురాణం. అగ్నిదేవుడు వశిష్ఠునికి చెప్పిన ఈ పురాణంలో వ్యాకరణం, ఛందస్సు, వైద్యశాస్త్ర రహస్యాలు, జ్యోతిష్శాస్త్రం, భూగోళ ఖగోళ రహస్యాలను ఈ పురాణంలో తెలుసుకోవచ్చు. ఇందులో మొత్తం 15,400 శ్లోకాలు ఉన్నాయి. స్కంద పురాణం. ఇందులో కాశీఖండం, కేదారఖండం, కుమారిల ఖండం, రేవాఖండం తదితర ఖండాలుగా ఉండే ఈ పురాణాన్ని స్కందుడే చెప్పాడట. ఇంకా రామేశ్వర క్షేత్ర మహిమ, పూరి జగన్నాథ ఆలయంతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించి వర్ణనలు ఉంటాయి. ఇంకా కుమారస్వామి జననం, మహిమలు, శివలీలలు ఉంటాయి. ఇందులో మొత్తం 81,100 శ్లోకాలు ఉన్నాయి. లింగ పురాణం. లింగరూప శివ మహిమలతో పాటు వివిధ వ్రతాలు, ఖగోళ, జ్యోతిష్య, భూగోళాల గురించిన సమాచారం ఉంటుంది. ఇందులో 11,000 శ్లోకాలు ఉన్నాయి. నారద పురాణం. బ్రహ్మ మానస పుత్రులైన సనక, సనంద, సనాతన, సనత్కుమారులకు నారదుడు చెప్పిన ఈ పురాణంలో వేదాంగాల గురించి, పలు పుణ్యక్షేత్రాల గురించి వర్ణనలు ఉంటాయి. ఇందులో మొత్తం 24,000 శ్లోకాలు ఉన్నాయి. పద్మపురాణం. ఈ పురాణంలో మధుకైటపులనే రాక్షస వధ, రావి చెట్టు మహిమ, పద్మగంధి దివ్యగాథ, గంగా మహత్యం, గీతాసారం, నిత్య పూజా విధానాల గురించి ఉంటుంది. ఇందులో మొత్తం 55,000 శ్లోకాలున్నాయి. విష్ణు పురాణం. పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించిన ఈ పురాణంలో విష్ణుమూర్తి అవతార వర్ణన, ధ్రువ, ప్రహ్లాద, భరతుల చరితామృతం ఉంటుంది. ఇందులో 23,000 శ్లోకాలున్నాయి. మార్కండేయ పురాణం. శివకేశవుల మహత్యం, ఇంద్ర, అగ్ని, సూర్యుల మహత్యం, దేవీ మహత్యం ఉంటాయి. ఇందులో 9,000 శ్లోకాలున్నాయి. బ్రహ్మ పురాణం. బ్రహ్మదేవుడు దక్షునికి బోధించిన ఈ పురాణంలో వర్ణధర్మాలు, స్వర్గ నరకాల గురించి తెలుసుకోవచ్చు. ఇందులో 10,000 శ్లోకాలున్నాయి. భాగవత పురాణం. విష్ణువు అవతారాలు, శ్రీకృష్ణ జననము, లీలల గురించి మృత్యువుకు చేరువలో ఉన్న పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి చెప్పిన పురాణం ఇది. దీనిని తొలుత వేదవ్యాసుడు శుకునికి బోధించాడు. ఇందులో మొత్తం 18,000 శ్లోకాలున్నాయి. బ్రహ్మాండ పురాణం. బ్రహ్మదేవుడు మరీచి మహర్షికి చెప్పిన ఈ పురాణంలో రాధాకృష్ణులు, పరశురామ, శ్రీరామచంద్రుల చరిత్రలు, లలితా మహిమ్నా స్తోత్రము, ఖగోళ విజ్ఞానం గురించిన వివరణ ఉంటుంది. ఇందులో మొత్తం 12,000 శ్లోకాలున్నాయి. భవిష్య పురాణం. సూర్యుడు మనువుకు చెప్పిన ఈ పురాణంలో అగ్ని, సూర్యోపాసన విధులతో పాటు భవిష్యత్తులో జరగబోయే వివిధ విషయాల గురించి వివరణ ఉంటుంది. ఇందులో మొత్తం 14,500 శ్లోకాలున్నాయి. ఆఖరిది బ్రహ్మ వైవర్త పురాణం. ఇందులో గోలోక ప్రశంస, భోజన నియమాలు, రోగ నివృత్తి సాధనాలు, తులసి సాలగ్రామ మహాత్యం ఉంటాయి. ఇందులో మొత్తం 17,000 శ్లోకాలున్నాయి.
ఈ అష్టాదశ పురాణాల్లో కొన్ని పరమశివుడివి, కొన్ని విష్ణుమూర్తివి, కొన్ని బ్రహ్మగారికి సంబంధించినవి. ఈ అష్టాదశ పురాణాలే కాకుండా 18 ఉప పురాణాలు కూడా ఉన్నాయి. అవి నారసింహ, శివధర్మ, దౌర్వాస, నారదీయ, కాపిల, మానవ, ఔశనస, బ్రహ్మాండ, వారుణ, కౌశిక, లైంగ, సాంబ, సౌర, పారాశర, మారీచ, భార్గవ, స్కాంద, సనత్కుమార పురాణాలు. పురాణాలు వినటం వల్ల లాభం ఏమిటి? పురాణాలు వినటం వల్ల ఎన్నో యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుంది. సకల యాత్రలు చేసిన ఫలితం వస్తుంది. సకల వేదాలు చదివిన ఫలితం వస్తుంది. అంత్యకాలంలో యమబాధ నుండి తప్పించుకోవచ్చు. ప్రతి మనిషి తప్పకుండా తన జీవితంలో ఒక్కసారైనా ఈ 18 పురాణాలను చదవటం కానీ వినటం కానీ చేస్తే ఎంతో శుభం కలుగుతుంది.
ఏ పురాణాల్లో ఏ ఏ విషయాలు చెప్పారో సూక్ష్మంగా తెలుసుకుందాం.
అష్టాదశ పురాణాల్లో బ్రహ్మాండ పురాణం కూడా ఒకటి. బ్రహ్మాండ పురాణంలో మొత్తం 12,000 శ్లోకాలు ఉన్నాయి. బ్రహ్మదేవుడు మరీచి మహర్షికి చెప్పిన ఈ పురాణంలో రాధాకృష్ణులు, పరశురామ, శ్రీరామచంద్రుల చరిత్రలు, లలితా మహిమ్నా స్తోత్రము, ఖగోళ విజ్ఞానం గురించి వివరణ ఉంటాయి. ఈ పురాణంలోని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. గురుకృప, గురుకృప, గురుకృప అని 3 సార్లు అనుకుని బయటికి వెళ్తే గురువుగారి కృప మన మీద పడుతుంది. రాజస్థాన్లోని అజ్మీర్లోని పుష్కర క్షేత్రంలో బ్రహ్మగారిని దర్శించుకుని రాత్రి అక్కడ నిద్రించి మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకోవటం వల్ల తమ రాత మార్చుకోవచ్చు. ప్రయాగలో వేణీ దానం అని చేస్తారు. అంటే భర్తలు భార్యని తమ ఒళ్ళో కూర్చోబెట్టుకుని జడ వేస్తారు. ఇలా వేయటం వల్ల దంపతులకి వియోగం ఉండదు. అంటే భర్తకి భార్య వియోగం, భార్యకి భర్త వియోగం ఉండదు. నైమిశారణ్యంలోని హత్యాహరణ తీర్థంలో స్నానం చేస్తే బ్రహ్మహత్య పాతకం కూడా పోతుంది. గారెలు పరమాన్నం ఒకే రోజు వండకూడదు. అది తద్దినం భోజనంతో సమానం అవుతుంది. తద్దినం రోజు భార్యతో సంగమం కూడదు. ఆ రోజు రాత్రి భోజనం చేయకూడదు. పితృదేవతలు 27 మంది ఉంటారు. చనిపోయిన వారి పేరు మీద వారు భోజనం చేస్తారు. తద్దినం పెట్టే సమయంలో మౌనంగా శ్రాద్ధం పెట్టాలి. కలియుగంలో పాపం అంటకుండా ఉండాలంటే భగవన్నామ స్మరణ చేస్తూ ఉండాలి. నదీ స్నానం చేస్తే తప్పకుండా కనీసం 12 నిమిషాలు చేయాలి. ద్వారక యాత్ర చేసేవాళ్ళు ద్వారకలో కనీసం 3 రోజులు ఉండాలి. తీర్థయాత్రల ప్రయాణం నైమిశారణ్యం నుంచి మొదలు పెట్టాలి. అక్కడ గోమతిలో స్నానం చేయాలి. అక్కడ నిద్ర చేయటం వల్ల సంపూర్ణ యాత్రా ఫలితం వస్తుంది. అక్కడ చక్రతీర్థంలో స్నానం చేయాలి. హనుమాన్ గద్ది, వ్యాసుల వారు పురాణం చెప్పిన ప్రదేశం చూడాలి. ఉపవాసం ఉండాలి. లేకపోతే సాత్వికంగా తినాలి. జపం చేసుకోవాలి. కాన్పూర్లోని గంగానదిలో నుంచి సర్పరాజులు పైకి వచ్చి స్నానం చేసి మళ్ళీ పాతాళలోకానికి వెళ్ళిపోతారు. అందుకే అక్కడ స్నానం చేస్తే సర్పదోషాలు తొలగిపోతాయి. సప్తమోక్ష పురాలలో మొదటిది అయోధ్య.
అన్ని తీర్థయాత్రలు చేయలేని వాళ్ళు కనీసం సప్తమోక్షపురాలైనా దర్శించాలని కోరుకుంటారు. రెండవది మధుర. మధురలో శ్రీకృష్ణుడు రేయింబవళ్ళు ఉంటాడట. హరిద్వార్ విష్ణుమూర్తి మొట్టమొదట అడుగుపెట్టిన స్థలం. అక్కడ అడుగు పెడితే మాయ పటాపంచలవుతుంది, భవరోగాలు తొలగిపోతాయి. నాలుగవది కాశీ. అన్ని మోక్షపురాలలో ఉత్తమమైనది. 64 మంది వినాయకుళ్ళని, కాలభైరవుణ్ణి, విశ్వనాథుణ్ణి, అన్నపూర్ణని, విశాలాక్షిని, డుండి వినాయకుణ్ణి, బిందుమాధవుణ్ణి, కృష్ణుడిని దర్శనం చేసుకుని గంగా స్నానం చేసి 9 నెలల 9 రోజులు కానీ, 9 రోజులు కానీ, 9 గంటలు కానీ ఉండాలి. పురాణ శ్రవణం వల్ల, గురువులని సేవించటం వల్ల, తీర్థయాత్రలు చేయటం వల్ల కాశీలో మరణించే అవకాశం వస్తుందట. ప్రళయకాలంలో కాశీనగరాన్ని పరమశివుడు తన త్రిశూలం మీద ఉంచుతాడు. ఐదవది కంచి. అంటే నడుముకు పెట్టుకునే వడ్డాణం అని అర్థం. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశం కంచి. కాంచీపురంలో ఏకాంబరేశ్వరుని, కామాక్షిని దర్శించుకోవాలి. రాత్రిపూట జరిగే పల్లకీ సేవ అద్భుతంగా ఉంటుంది. విష్ణు కంచిలోని వరదరాజస్వామిని కూడా దర్శించుకోవాలి. ఆరవది అవంతిపురం, అంటే ఉజ్జయిని. అక్కడ మహాకాళేశ్వరుణ్ణి, మహాకాళి అమ్మవారిని, కుజుడు జన్మించిన ప్రదేశాన్ని దర్శించుకోవాలి. అలాగే వృద్ధ గణపతి వచ్చిన ప్రదేశమే అది. ఇక్కడుండే కుజుడిని దర్శించుకోవటం వల్ల కుజదోషాలు పోతాయి. అక్కడ అప్పుడే వండిన అన్నంతో మంగళవారం రోజున కుజేశ్వర లింగానికి అభిషేకం చేస్తే మంచి పిల్లలు పుడతారు. భార్యాభర్తల మధ్య గొడవలు పోతాయి, కుజదోషాలు పోతాయి, సొంత ఇల్లు కట్టుకుంటారు, స్థల సమస్యలు పోతాయి. అక్కడే క్షిప్రా నది ప్రవహిస్తుంది. ఏడవది ద్వారక. దీనినే కుశస్థలి అని పిలుస్తారు. కనీసం 3 రాత్రులు ఇక్కడ నిద్రించాలి. సముద్ర స్నానం చేయాలి, స్వామిని దర్శించుకోవాలి. బదరి అంటే రేగిపళ్ళు. బదరీనాథ్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి దానిని బదరికావనం అని కూడా అంటారు. అక్కడ నరనారాయణులు తపస్సు చేశారు. ఇక్కడే భాగవతం, భారతం రాశారు వ్యాసుల వారు. కృష్ణుడి మీద నమ్మకం ఉన్నవాళ్లే బదరీనాథ్ దర్శనం చేసుకోగలరు. గర్భగుడిలో స్వామివారి పాదాలుంటాయి, వాటిపైనే స్వామివారు ఉంటారు. బదరీలోని ఇసుకని శిరస్సును ధరిస్తే రాబోయే జన్మలో కాశీలో మరణించే అవకాశం వస్తుంది. పాపాలు తొలగి పుణ్యం రావాలంటే గంధం దేవుడికి సమర్పించాలి. తీర్థయాత్రలు చేయటం వల్ల, ఉపవాసాలు చేయటం వల్ల, దానాలు చేయటం వల్ల మనుషులు శుద్ధులవుతారు. దంపతులు ఒకరినొకరు బాగా చూసుకున్నట్టయితే వారు వారి మరణానంతరం బ్రహ్మలోకానికి చేరుకుంటారు. శివుడు చెప్పిన శ్రీకృష్ణ కవచం ఎవరు చదువుతారో వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. ఒక్కరోజు పఠించడం వల్ల 1000 రాజసూయ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. పొలాలు, స్థలాలు భక్తితో దానం చేస్తే వచ్చే ఫలం శ్రీకృష్ణ కవచం పారాయణం చేయటం వల్ల వస్తుంది. భూ ప్రదక్షిణ చేసిన ఫలం ఈ కవచం పారాయణం వల్ల వస్తుంది. నమ్మకం లేని వాళ్ళకి ఏ ఉపయోగం ఉండదు. పురాణ శ్రవణం వల్ల నరకానికి వెళ్లాల్సిన అవసరం ఉండదు, బ్రహ్మలోకానికి చేరుకోవచ్చు.
వార్ధక్యంలో వచ్చే అనారోగ్య సమస్యల్ని పోగొడుతుంది అమ్మవారు. వృద్ధాప్యంలో రోగ నిర్మూలనకి రోజు ఓం జరాధ్వాంత రవిప్రభాయే నమః అనే నామాన్ని పఠించుకుంటూ ఉండాలి. దేవుడి మీద, జపం మీద, పూజ చేయడానికి శ్రద్ధ కలగటానికి శ్రీకృష్ణ అష్టోత్తరం ముందు చదువుకోవాలి. ఇవి బ్రహ్మాండ పురాణంలోని కొన్ని విషయాలు. మరిన్ని విషయాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాం.
స్వస్తి.